వ్యాపినీ వివిధాకారా విద్యాఽవిద్యా స్వరూపిణీ మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముదీ.
వ్యాపిని వ్యాపనత్వ లక్షణము కలది. ఆమె అంతటా వ్యాపించి ఉంది. ఆమె మూల ప్రకృతి మరియు బ్రాహ్మణ స్వభావం కలది. బ్రాహ్మణ్ అనే పదానికి అర్థం బ్రహ్మజ్ఞానాన్ని కలిగి ఉన్నవాడు లేదా సర్వశక్తిమంతుడు. అమ్మవారు జ్ఞానస్వరూపిణి. భూమిపై వాయువు వ్యాపించినట్లు సమస్త సృష్టిలో కాంతిరూపిణిగా, శక్తిరూపిణిగా, జీవులలో ప్రాణశక్తిగా ఉంది. ఇక్కడ ఉన్నదని అక్కడ లేదని చెప్పడానికి వీలు లేదు. అంతటా అమ్మవారే ఉన్నది. ఈ విచిత్రమైన వ్యాపనశీలత్వ లక్షణాన్ని సూచించే అమ్మవారి నామం వ్యాపిని. వివిధాకార వివిధములైన ఆకారములతో నుండినది. సకల సృష్టి రక్షణ పోషణ భారం అమ్మవారిది కనుక అన్ని చోట్ల సిద్ధస్థితిలో ఉండగలది కాబట్టి అమ్మవారు ప్రసిద్ధ అనే నామము ద్వారా తెలుసుకున్నాము. వ్యాపిని నామములో అమ్మవారు అంతటా వ్యాపించి ఉండునని తెలుస్తుంది. వ్యాపిని యొక్క లక్షణంతో వివిధ ఆకారాలతో వివిధ రూపాలతో స్థావర జంగమాత్మకమైన ప్రపంచంగా అమ్మవారు రూపొందుతుంది కాబట్టి వివిధాకారాలలో అమ్మవారు ఉంటుందని ఈ నామానికి అర్థం. విద్యా విద్య స్వరూపిణి. విద్యకు సంబంధించిన భాగమును అవిద్యకు సంబంధించిన భాగమును తన రూపముగా గలది. అన్నిటిలోనూ ఉంటూ అన్నిటికీ అతీతంగా ఉండే భాగాన్ని విద్య అంటారు. అవిద్య చేత లోక వ్యవహారాలు అర్థం చేసుకోబడుతూ విద్య చేత అసలు తత్వం తెలుసుకోబడుతుంది. విద్య అంటే భవబంధాల్లో ఇరుక్కోకుండా చేసేది. అవిద్య అంటే భవబంధాల్లో ఇరుక్కునేట్లు చేసేది. భౌతిక జీవికి సమాజ జీవికి ఈ రెంటి అవసరం ఉంది. అందుకనే అమ్మవారు ఈ రెంటి రూపంగా ఉంటుంది. విద్యా విద్యలతో కూడిన జ్ఞానమును తన స్వరూపముగా కలిగినది అని ఈ నామానికి అర్థం. మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది. మహాకామేశ్వరుని కన్నులనెడి కలువ పువ్వులకు ఆనంద వికాసమును కలిగించు వెన్నెల వెల్లువ. కలువ పువ్వులు ఆనందంతో వికసించాలంటే వెన్నెల వాటిపై విరజిమ్మబడాలి. అమ్మవారి వదనం శరత్కాల పూర్ణిమా చంద్రుని వలె వెన్నెల వెదజల్లుతుంది. తన వదన చంద్రునితో వెన్నెలలు విరజిమ్ముతూ మహేశ్వరుని కన్నుల కలువలకు మహదానందాన్ని కలిగించునది. నయన కుముద పదాలు విశిష్ట అర్థాలను సమన్వయించుకుంటే కామేశ్వరుని చూపు ద్వారా భూమి ఆనందానికి ఆహ్లాదకరమైన వెన్నెలగానున్నది. భూమి ఆనందానికి అంటే భౌతిక సృష్టి జరపడం అనే ఇంకొక అర్థం ఈ నామానికి వస్తుంది.
వ్యాపినీ వివిధాకారా విద్యాఽవిద్యా స్వరూపిణీ మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముదీ.